జనార్దనః ఆపదా యత్పురుషేణాహంసః దేవాయజ్ఞమన్వంతానః
Yes, ready sir, ready
బ్రాహ్మణో కామతే బాహురాజన్యకృతః
ముందుకు వస్తారు.
కామ ఆవహ జాతవేదో లక్ష్మీం మన్పగామినీం యస్యాం హిరణ్యం విందేయ ప్రభూతం భావో ఓ
సార్ మీరు ఓకేనా? ఓకే.
అంతా కూర్చొని తీయండి.
ములుగు ఎస్పీ కార్యాలయం నుంచి ఈరోజు ఈ యొక్క టెలికాన్ఫరెన్స్
వీడియో.
వీడియో కాన్ఫరెన్స్ హాల్ని ఈరోజు ఎస్పీ గారి అధ్యక్షతన మరి ప్రారంభించుకోవడం జరిగింది. ములుగు తొమ్మిది పోలీస్ స్టేషన్ల పరిధిలోకి మన ఎస్పీ కార్యాలయం, ఎస్పీ ఆఫీసు తొమ్మిది పోలీస్ స్టేషన్లను మానిటరింగ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఆయా మండలాల పోలీస్ ఎస్ఐలు కానీ సిఐలు కానీ వారితో పైనుంచి వచ్చేటువంటి రకరకాల ఇన్స్ట్రక్షన్స్, ముఖ్యంగా శాంతి భద్రతల విషయంలో నిర్వహించుకునేటువంటి టెలికాన్ఫరెన్స్ వీడియో కాన్ఫరెన్స్ కోసం ఈ హాల్ను ఈరోజు మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో నాతో పాటు కలెక్టర్ గారు కూడా పార్టిసిపేట్ చేయడం, ఏఎస్పీ గారు, తొమ్మిది మండలాల నుంచి ఎస్ఐలు, మూడు నాలుగు సర్కిల్ ఇన్స్పెక్టర్స్, మిగతా అధికారులందరూ కూడా ఇందులో పాల్గొనడం చాలా సంతోషం. ముఖ్యంగా మన ములుగు జిల్లాలో రాబోయే కాలంలో మరి పూర్తిగా క్రైమ్ తగ్గించే విధంగా ఎలాంటి హింసాత్మకమైనటువంటి కానీ లేదా ఉమెన్ అగనిస్ట్ అంటే ఉమెన్ కు వ్యతిరేకంగా జరిగేటువంటి క్రైమ్ కానీ యాక్సిడెంట్స్ కానీ ఇవేవి కూడా జరగకుండా నిరంతరం ఎస్పీ కార్యాలయం నుంచి మానిటరింగ్ కూడా చేసుకుంటూ మరి సంబంధిత పోలీస్ అధికారులకు అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికోసం ఇన్నాళ్ళు మనకు ఒక కాన్ఫరెన్స్ హాల్ లేకుండా ఉండే మాట్లాడుకోవడానికి ఇప్పుడు నూతనంగా ఈ యొక్క కార్యాలయాన్ని కూడా ఏర్పరచుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా చాలా సార్ల నుంచి నేను అనుకున్న పోలీస్ అధికారులతో ఒక రివ్యూ పెట్టుకోవాలని, కానీ ఈ రోజు అనుకోకుండా ఈ మీరు వీడియో తీసుకున్నారు. మా ములుగు జిల్లాలో మరి విస్తృతమైనటువంటి పర్యటనలు, అదే విధంగా సమీక్షలతోటి కలెక్టర్ గారు వివిధ శాఖల అధిపతులతోటి అధికారులతోటి మరి డిపార్ట్మెంట్స్ వారీగా రివ్యూ కూడా చేసుకోవడం జరిగింది. ఉదయాన్నే పోలీస్ కాన్ఫరెన్స్ హాల్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు మా జిల్లాలో పనిచేసినటువంటి సమర్థవంతమైనటువంటి మహిళలందరినీ కూడా గుర్తించి మరి బెస్ట్ పర్ఫార్మెన్స్ గా ఉన్నటువంటి మహిళా అధికారులను సన్మానం చేసి వాళ్లతో అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూడా నిర్వహించుకోవడం చాలా సంతోషం. సన్మానం అనేది బాధ్యతను పెంచే విధంగా వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ కు ఇంకా బాగా పనిచేయాలని మా యొక్క శక్తిని, యుక్తిని, మా యొక్క కష్టాన్ని ఇంకా ఈ సమాజం గుర్తించే విధంగా మహిళలందరూ కూడా ముందుకు రావాలని వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఈ రోజు కలెక్టరేట్ లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకున్నాం. రాబోయే రాబోయే కాలంలో ములుగు జిల్లాను మా మహిళా మనుల యొక్క శక్తి సామర్థ్యాలతోటి, వారందరి సహాయ సహకారాలతోటి రాష్ట్రంలోని అగ్రభాగాన ఉంచే విధంగా అందరం అధికారులు, నేను గాని, కలెక్టర్ గారు, పిఓ గారు, మరి ఇతర క్షేత్రస్థాయి అధికారులు, మహిళా సంఘాలు, పత్రికా మీడియా సోదరులు అందరి యొక్క సహకారంతో ఈ యొక్క ప్రాంతం టూరిజం అదే విధంగా అభివృద్ధి చెందిన ప్రాంతంగా డెవలప్ చేసేందుకు ఎప్పటికప్పుడు వాళ్ళందరి ఉద్యోగులందరి సహాయ సహకారాలతోటి ముందుకెళ్తామని తెలియజేస్తూ అందరికీ, మా మహిళా సోదరి మనందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.